ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. త్వరలోనే డిఏపై గుడ్ న్యూస్, ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్తామంటూ మనకు దిశ వార్తాపత్రిక రావడం జరిగింది. అయితే గతంలోనే శాసనసభలో డిప్యూటీ సీఎం శ్రీ భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది, ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే కరువు భత్యం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఇటీవల కొన్ని యూనియన్స్ వేం నరేందర్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆగస్టు 15 తర్వాత డిఏపై నిర్ణయం తీసుకొని 2 డిఏలా 1 డిఏ అనేది ప్రకటిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో అది ఒక అడుగు ముందుకు పడిందని చెప్పొచ్చు. మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఆర్థిక శాఖలో ఒక డిఏ ఇస్తే ఎంతవరకు ప్రభుత్వంపై భారం పడుతుంది, అలాగే 2 డిఏలు ఇస్తే ఎంతవరకు భారం పడుతుందని చెప్పేసి లెక్కలు తీస్తున్నారంట. సో సాధ్యంత వరకు ఆగస్టు 15 లోపు దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే రెడీగా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటన ముగించుకొని 14వ తారీఖు తిరిగి ఇండియాకు వస్తారు. 15వ తారీఖు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న తర్వాత వీలైతే అదే రోజు కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకల రోజు కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏ ఫైల్పై సంతకం పెట్టొచ్చు అని చెప్పేసి సమాచారం అందింది. ఒకవేళ అదే రోజు అనౌన్స్మెంట్ వస్తే సాయంత్రం వరకు ఉత్తర్వులు కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే ఒక డిఏ 2 డిఏ అంటే మ్యాక్సిమం అయితే 2 డిఏ అని చెప్పేసి మనకైతే సమాచారం అందింది. చూడాలి, 2 డిఏలు ఇస్తే మాత్రం ఆల్రెడీ మనం వీడియో చేసాం, ఎవరికి ఎంత శాలరీ పెరుగుతుందని చెప్పేసి ఒకసారి ఆ వీడియో చూడండి. ఇంకా ఇలాంటి వార్తల కోసం మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.